మా సిస్టర్‌కి రేగుడియం తినాలనిపించిందంట. రేగికాయలు ఉన్నాయి కదా అక్క, రేగుడియం చేసి పెట్టు తినాలనిపిస్తుంది అంది. సరే కదా అని చెప్పేసి 2 ఎండుమిరపకాయలు, 2 పచ్చిమిరపకాయలు, కొంచెం సాల్టు, బెల్లం అన్నీ వేసి చితగ్గొట్టేసి దంచి పడేసాను. నాకైతే రాదు, ఫస్ట్ టైం చేశాను నేను రేగుడియం. చిన్నప్పుడు మా స్కూల్ దగ్గర ఒక అవ్వ ఉండేవారు అనమాట. అవ్వ ఎలాగంటే మాకు రేగుడియాలు ఇలాగే అప్పటికప్పుడు దంచి ఫ్రెష్గా చేసి ఇచ్చేవారు. చాలా టేస్టీగా, జ్యూసీ జ్యూసీగా చాలా బాగుండేది. మేము 4 మెంబర్స్ లేడీస్ మాట, మేము అక్క చెల్లెలము. మా ఫాదర్ మాకు 1 రూపీ ఇస్తే మేము 1 రూపీతో నలుగురు 4 పావలాలు కొనుక్కునే వాళ్ళం అన్నమాట. ఇలాంటి చాలా హ్యాపీగా అనిపిస్తాయి తలుచుకున్నప్పుడు. నాకు ఈ రేగుడియం చేసినప్పుడు నాకు అవ్వ అయితే చాలా బాగా గుర్తొచ్చింది. ఇప్పుడైతే ప్రజెంట్ లేదు అవ్వ. నాకైతే చాలా చాలా గుర్తొస్తుంది అన్నమాట అవ్వ రేగుడియం తిన్నప్పుడు. అసలు ఆ పావలాకి అసలు వాల్యూయే లేదు. ఒకప్పుడైతే 1 రూపీకి నలుగురం కొనుక్కునే వాళ్ళం. అట్లాగే కొన్ని డేస్ తర్వాత డాడీ 2 రూపీస్ ఇచ్చేవారు అనమాట. అప్పుడు మళ్ళీ అర్ధ రూపాయి అలా చేసుకునేవాళ్ళం. ఆ అర్ధ రూపాయి కూడా పట్టుకెళ్తే ఆ అవ్వ మాకు కొన్ని గ్రేప్స్, చెరుకు ముక్క అట్లా పెట్టేది అన్నమాట మాకు. ఈ రేగుడియం అనగానే నాకు ఎందుకో అవ్వ నాకు మంచిగా గుర్తు వచ్చేసి ఆ మెమోరీస్, స్కూల్ డేస్ మెమోరీస్ అన్నీ బాగా గుర్తొచ్చేసినాయి నాకు. మీకు కూడా ఇలాంటి మెమోరీస్ ఉండే ఉంటాయి. మీకు కూడా ఇలాంటి మెమోరీస్ ఉంటే నాతో షేర్ చేసుకోండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.